సామాన్య ప్రజలకు ఆర్టీవో కార్యాలయాలలో లంచం ఇవ్వనిది పని కావడం లేదని ఫిర్యాదుల నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా రవాణా శాఖ కార్యాలయాలపై ఏసీబీ దాడులు నిర్వహించారు. హైదరాబాద్ పాతబస్తీ బండ్లగూడ ఆర్టీవో కార్యాలయంలో Hyderabad range DSP Sridhar, ACB inspector Ghouse Azad వారి బృందంతో కలిసి ఆర్టీవో కార్యాలయంలో తనిఖీలు చేశారు. ఈ తనిఖీల్లో నలుగురు ఏజెంట్ల వద్ద పేపర్లు మరియు డబ్బులతో పట్టుబడ్డారు. వీరితో పాటు స్థానిక సిబ్బందిని కూడా అదుపులోకి తీసుకొని వారి వద్ద ఉన్న సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకొని తదుపరి విచారణ జరుపుతామని తెలిపారు. ఒకవేళ ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగులు డబ్బులు ఇవ్వాలని అడిగితే 1064 డయల్ చేస్తే ఏసీబీ అధికారులు దాడి చేసి లంచం తీసుకునే వాళ్ళను అదుపులోకి తీసుకుంటామని తెలిపారు.
హండ్రెడ్స్ కదా ఫస్ట్ అచానక్ పడుతున్నాం సార్, లేకపోతే ఒక సినిమా షూటింగ్ అంతా వేరేది ఉంటుంది కదా. ఆయన వస్తే ఇప్పుడు మీరు ఉన్నారు కాబట్టి లేదు, ఆయన వస్తారు. అదే 200 ముందు 200 కదా.
నేను ఇస్తే మీరు 100 తీసుకోండి.
ఓకే.
ఎన్ని
ఈ ఏజెంట్
ఎవరి పేరు వాళ్ళు రాసేసారు.
సార్ మీడియేటర్ సార్.
మన మీడియా
ఆమీర్ అనే
వాళ్ళ దగ్గర నుంచి కలెక్ట్ చేయాలి.
100.
ఎంత రూమ్ ఉంది సార్?
వస్తే మళ్ళీ మేము పోతాం.
నేను పోయొచ్చిన అన్నదానం తినేసి వచ్చేస్తాను. ఈ సెల్ ఫోన్ల కాడ మనది కదా.
Thank you for your kind cooperation. Okay brother, sir please.
అయిపోయింది.
అరే వాళ్ళు.
ఆగు, ఆగు, ఆగు. ఇంకా కొంచెం.
Sir Naresh, V6 down.
Ready?
Ready.
Sir, ready sir.
నమస్తే. యాక్చువల్లీ రోడ్ ట్రాన్స్పోర్ట్ ఆర్గనైజేషన్ ఆఫీసెస్లో ఇర్రెగ్యులారిటీస్ అనేవి పెరిగిపోతున్నాయని చెప్పేసి ఈ మధ్యన కంప్లైంట్స్ చాలా వచ్చాయి. మా సీనియర్ అధికారులు ఒకేసారి అన్ని రోడ్ ట్రాన్స్పోర్ట్ ఆర్గనైజేషన్స్ ఆర్టీఏ ఆఫీసులలో చెక్ చేసి ఎలాంటి ఇర్రెగ్యులారిటీస్ జరుగుతున్నాయి, దీని బాధ్యులు ఎవరు, ఏంటి అనేది కొన్ని రిపోర్ట్స్ కావాలని చెప్పినందుకు ఈరోజు సర్ప్రైజ్ చెకింగ్లో భాగంగా హైదరాబాద్ సిటీ రేంజ్ తరఫున ఇక్కడికి బండ్లగూడ ఆర్టీఏ ఆఫీస్కి వచ్చాం. ఇక్కడ ఎంటర్ కాగానే కొంతమంది ఏజెంట్స్, తర్వాత కొంతమంది ఇలా రోడ్ ట్రాన్స్పోర్ట్ కానిస్టేబుల్స్ ఇలా అవుపడ్డారు. వాళ్ళందరినీ ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని విచారిస్తున్నాం. కొన్ని డాక్యుమెంట్స్ కూడా దొరికాయి. కొన్ని ఏజెంట్స్ దగ్గర కొంత క్యాష్ కూడా దొరికింది. ఆ క్యాష్ దేనికి సంబంధించింది, ఆ డాక్యుమెంట్స్ ఎవరి, వాళ్ళని కూడా పిలిచి విచారించి ఎలాంటి ఇర్రెగ్యులారిటీ జరుగుతున్నాయో చూసి దీని మీద రిపోర్ట్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఈరోజు నా టీంలో ఉన్న మొత్తం ఐదుగురు ఇన్స్పెక్టర్స్, మిగతా అందరు స్టాఫ్ కూడా నాతో పాటు ఈరోజు 12:30కి ఇక్కడ రైడ్ చేశాము. ఇంకా కంటిన్యూ చేస్తున్నాము. ఈవినింగ్ వరకు ఇది కంటిన్యూ ఉంటుంది.
సార్, ఎంతమందికి పట్టుకున్నారు సార్ ఇప్పుడు?
సార్, ఇక్కడ
ఎంతమంది ఏజెంట్లు ఉన్నారు సార్? ఎంత క్యాష్?
ఏజెంట్స్ నలుగురు ఉన్నారు. వాళ్ళ దగ్గర ఒకరి దగ్గర అయితే క్యాష్ దొరికాది.
ఎంత సార్?
ఎంత సార్ అది?
అది ఇంకా చెక్ చేస్తున్నాము.
Approximately?
ఇంకా టోటల్గా అయిపోయాక చెప్తాను నేను. 5 o'clock లోపల ఇది కంప్లీట్ చేసేసి అప్పుడు చెప్పేసేస్తాను.
Thank you.
Thank you.